హాయ్ హలో అందరికీ, welcome to చిన్ని చిన్న చిన్న చిన్ని ముచ్చట్లు యూట్యూబ్ ఛానల్. ఈరోజు ముచ్చట ఏంటంటే chiken biryani చేసుకుందాం మనం. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఫస్ట్ చికెన్ తీసుకుని కారం వేసుకుని వన్ కేజీ చికెన్ ఇదైతే చికెన్కి తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే చికెన్ మసాలా, ధనియా పౌడరు, బిర్యానీ మసాలా, గరం మసాలా వేసుకోవాలి. అందులో కొద్దిగా పెరుగు వేసుకుని ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని దాన్ని అయితే కలిపేసి ఒక పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడైతే స్టవ్ పైన కడాయి అదేంటి ఒక గిన్నె పెట్టుకుని అందులో నెయ్యి నూనె వేసుకుని బిర్యానీ మసాలా అదండి దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకుందాము. ఓల్ గరం మసాలా ఉంటాయి కదా అవన్నీ వేసుకుని అందులో నేనైతే పుదీనా, మెంతికూర, అలాగే కొత్తిమీర మూడు అయితే నేను కట్ చేసి కడిగి పెట్టుకున్నాను, అది యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇంకొక పక్కన కుక్కర్ పెట్టుకున్నాను. అదైతే కర్రీకి వచ్చి అందులో ఆయిల్ వేసుకుని అందులో కూడా చెక్క, లవంగ, షాజీరా ఇవన్నీ వేసుకోవాలండి, ఓల్ గరం మసాలా. తర్వాత ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాయి, పొడుగ్గా సర్కిల్ చేసి పెట్టుకున్నవి వేసుకోవాలి. నేనైతే పచ్చిమిరకాయనండి. అవి మసాలాలండి. మళ్ళీ మనం రైస్ చేసుకుంటాం కదా, రైస్ కుష్కా రైస్కి సరిపడా చికెన్ మసాలా, ధనియాల పౌడరు, బిర్యానీ మసాలా, గరం మసాలా వేసుకోవాలి. ఇందాక చికెన్లో కలిపి పెట్టుకున్నాం కదా ఇవి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్టు కర్రీలో వేసుకుంటున్నానండి. ఇందులో కూడా అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్ట్ యాడ్ చేసుకోవాలి కుష్కా రైస్లో కూడా. ఇప్పుడైతే నేను ముందుగా కొలిసి పెట్టుకున్న వాటర్ అయితే వేసుకుంటున్నాను. నేనైతే బాస్మతి రైస్ తీసుకోలేదండి, ఇంట్లో ఉండే నార్మల్ సోనా మైసూరి రైస్ తీసుకున్నాను.
నేను చేసే బిర్యానీకి వచ్చండి రెండు ఒకసారి పెట్టుకోవాలండి. ఒక పక్కన కర్రీ, ఒక పక్కన కుష్కా రైస్. ఇప్పుడైతే ఉల్లి ఉల్లిపాయలు చూడండి ఎలా ఏగినాయో, బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేగాక అందులో పుదీనా, కొత్తిమీర, మెంతాకు కట్ చేసి పెట్టుకున్నాయి వేసుకోవాలండి. అవి కూడా బాగా వేగాలి. ఇందాక రైస్లోకి ఎలాగ వేగినాయో అలాగే వేగాలి. బిర్యానీ అయితే సూపర్ వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు నచ్చితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇప్పుడైతే మనం ఇందాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే యాడ్ చేసుకుందాం. వన్ అవర్ ముందు మ్యారినేట్ చేసి పెట్టుకుంటే చికెన్ అయితే బాగుంటుందండి పీసెస్ అందులో. ఇలాగ ఈ వాటర్ మరుగుతున్నాయి కదండి, సాల్ట్ అడ్జస్ట్ చేసుకుని కడిగి పెట్టుకున్న రైస్ అయితే వేసుకోవాలండి. చికెన్లో అయితే నేను ఇంకా వాటర్ ఏం పోయలేదు, దాన్ని అలాగే కుక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, మ్యారినేట్ చేసుకున్న బౌల్లో లైట్గా వాటర్ వేసుకుని వేసుకోవాలి. రైస్ ఉడికేటప్పుడు కొంచెం కలబెట్టుకోవాలండి, అడుగు పట్టేస్తూ ఉంటుంది. ఇప్పుడు చికెన్ కూడా కలుపుకొని ఒకసారి దానికి కూడా మూత పెట్టేసుకుందాం. టూ మినిట్స్ అలా మగ్గాక ఈలోగా రైస్ కూడా అండి చూడండి ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయింది. ఇంకా ట్వంటీ పర్సెంట్ ఉండగానే స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు చికెన్ చూసుకుందాం మనం. చూడండి, చికెన్ కూడా ఈ విధంగా అయితే ఉడకాలి. అది కూడా ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ రైస్ని ఆ చికెన్ పైన వేసుకోవాలి.
లాస్ట్లో కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుని ఒక స్పూన్ నెయ్యి మాత్రమే అండి. అలాగా అడ్జస్ట్ అయ్యి అంటే హెయిర్ బయటకు పోలేని క్యాప్ పెట్టేసుకోవాలి. ప్లేటు పెట్టుకుని దానిపైన బరువు పెట్టుకోవాలండి. పెద్ద పెద్ద గిన్నెలు అయితే నీళ్ళు వాటర్ పెట్టుకోవచ్చండి. దానిపైన సరిపడగా పెట్టుకుని చిన్న పాత దోశ పనం ఉంటుంది కదండి, అది పెట్టుకుని చిన్న స్టవ్ అయితే చిన్నగా పెట్టుకోవాలి. ఇదిగోండి ఫైనల్గా మన బిర్యానీ అయితే ఇలా ఉంది. ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కుక్ చేయాలండి లో ఫ్లేమ్ మీద. బిర్యానీ చూసారా? Thank you for watching. Comment please, subscribe చేసుకోండి.